శ్రీమద్ రామాయణం ప్రకారం శ్రీరాముడు ఒక కాకుపై బ్రహ్మాస్త్రాన్ని వేశాడు అని ఉంది. అయితే అంత విలువైనటువంటి, అంత ప్రశస్తమైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని ఒక కాకిపైన ప్రయోగించాల్సిన అవసరం ఏమొచ్చింది?
బాగుందమ్మా. దుర్గే స్మృతాహ్రసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణీ కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. బ్రహ్మాస్త్రం కాకి, శ్రీరాముడి యొక్క ప్రస్తావనతోటి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
ఉమ్.
నిజమే, మీరు అన్నట్లు చాలా చిన్న జంతువు కాకి, దాని మీద బ్రహ్మాస్త్రం వేయాల్సినంత అగత్యం శ్రీరాముడంతటి పురుషోత్తమ చక్రవర్తికి అవసరమా?
ఉమ్.
అయితే మన లౌకిక దృష్టితో చూస్తే అవసరం లేదేమో అని అనిపిస్తుంది. కానీ అలా ఎందుకు చేశాడంటే దానికి కారణం ఉంది. అహల్య గౌతములు,
ఉమ్.
గౌతమ మహర్షి యొక్క భార్య అహల్య. ఈ అహల్య యొక్క పొందుని కోరి ఇంద్రుడు వచ్చాడు.
ఉమ్.
గౌతముడు అది చూశాడు.
ఉమ్.
ఆ సమయంలో గౌతముణ్ణి తప్పుదారి పట్టించినటువంటిది కాకి కూడా ఉంది.
ఉహు.
అంటే మనకి పొద్దున్నే అయ్యేసరికి కాకులు అరుస్తూ ఉంటాయి కదా, నిజానికి అది తెల్లవారుజాము కాలేదు, కానీ సృష్టించినట్లుగా కాకులు కూడా అరవటం మొదలుపెట్టాయి, తెల్లవారుతోంది అన్నట్లుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ఈయనకి కోపం వచ్చింది ఇంద్రుడు చేసినటువంటి పనికి గౌతముడికి.
ఉమ్. ఉమ్.
ఈ కాకులు అరుస్తున్నాయి కాబట్టి నువ్వు కూడా కాకివైపోదువుగాక అని చెప్పి శాపం పెట్టాడు గౌతముడు ఇంద్రుడికి.
ఉహు.
దేవతలందరూ కలిసి, అయ్యా ఇంద్రుడంతటి గొప్పవాడు, ఆయన్ని కాకి కమ్మంటారేంటి, దీన్ని కొంచెం మీరిచ్చిన శాపం అనుభవించి తీరవలసిందే, దీన్ని కొంచెం సవరించండి అని అంటే, సరే ఈ శాపం మాత్రం వృధా పోదు, ఈ శాపం ఇంద్రుడి కొడుకు అనుభవిస్తాడు అని గౌతముడు ఆ శాపాన్ని కొంచెం సవరించాడు. ఆ ఇంద్రుడి కొడుకే ఈ సీతారాములు వనవాసంలో ఉన్నటువంటి సమయంలో సీతాదేవిని వచ్చి నానా రకాలుగా ఇబ్బందుల పాలు చేయటం మొదలుపెట్టాడు. శరీరం మీద గుచ్చటం ఇవన్నీ పనులు చేశాడు.
ఉమ్.
చేస్తూ ఉంటే కొంతసేపు ఊరుకున్నాడు. కానీ ఆ తర్వాత సీతమ్మ యొక్క ఆ రక్తాన్ని చూడలేకపోయాడు శ్రీరామచంద్రమూర్తి. అందువల్ల ఒక గడ్డి పోచను తీసి దాన్ని బ్రహ్మాస్త్రంగా అభిమంత్రించి ఈ కాకి మీద వదిలాడు.
ఉమ్.
అది మూడు లోకాలు తిరిగింది. ఎవరి దగ్గరికి వెళ్ళినా రామాస్త్రానికి తిరుగులేదన్నారు. సరే, చిట్ట చివరికి రాముణ్ణే శరణు వేడుకోమంటే రాముడి దగ్గరికి వస్తే నేను ప్రయోగించినటువంటి అస్త్రానికి తిరుగులేదు, దానికి ఏదో ఒకటి పరిహారం ఇవ్వవలసిందేనంటే ఒక కన్ను తీసేయమందట కాకి.
అప్పటి నుంచి కాకికి ఏకాక్షి అని పేరు. దానికి ఒక్క కన్ను మాత్రమే కనిపిస్తుంది. అందువల్ల శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడు కాకి మీద బ్రహ్మాస్త్రం వేయటానికి కారణం ఆనాటి ఆ గౌతమ మహర్షి యొక్క ఆ మాటని పాటించటం. అంటే ఏంటనమాట, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు కూడా ఈ లోకంలో మంచివాళ్ళు మహర్షులు ఎవరైతే ఉంటారో వారు చెప్పిన మాటని తూ చ తప్పకుండా పాటిస్తాడు. ఈ లోకంలో ఏనాటికైనా గెలిచేది మంచితనం, ధర్మం మాత్రమే. ఇది ఈ కథలో మనకు తెలిసేటువంటి సత్యం.